హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తా అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ దగ్గర గేదెలు కానీ పొట్టేళ్ళు కానీ ఉంటే కనుక మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉందండి. మీ పేరు, మొబైల్ నెంబరు, వీడియో సెండ్ చేస్తే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ కనిపిస్తున్న గేదె వచ్చేసి కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం గోపవరం గ్రామంలో ఉందండి. ధర వచ్చేసి అరవై ఐదు వేలుగా చెప్పడం జరిగింది.
తీర్చనా?
సూటి మీద ఉంది. ఇంకొక పది రోజుల్లో ఇది ఇంతది. ఇంకొకటి ఆల్రెడీ ఈనేది ఉందండి. ప్రజెంట్ అయితే గిన మూడున్నర మూడు పాలు ఇస్తూ ఉంది. మామూలుగా అయితే ఇది నాలుగు నాలుగున్నర ఇస్తుందంట. ఇంట్రెస్ట్ వాళ్ళకి కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. రైతు రమణ అండి పేరు వచ్చేసి, గోపవరం గ్రామము, కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం అండి. టైటిల్ దగ్గర నెంబర్ ఇస్తాను నేను, అన్నకు ఫోన్ చేసి మీరు మాట్లాడండి. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. పాల గ్యారంటీ అందుకు ఉంటుందండి. మీరు ఒకవేళ చూసి తీసుకెళ్ళచ్చు పాలు అందుకు అక్కడే.